నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పెద్ద బాబేమో స్కూల్కి వెళ్ళిపోయిండు, ఇంకా చిన్నోడేమో ఆడుకుంటుండు. మా పెద్దోన్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా నేను ప్రశాంతంగా పాలు తాగుతా. నాకు ఉదయం సమయంలో అయితే టీ తాగటం అలవాట్లేదు, కానీ సాయంత్రం అయితే ఖచ్చితంగా తాగాల్సిందే. ఉదయం నుంచి సాయంత్రం దాకా పిల్లలతో ఒర్రి ఒర్రి చాయ్ గనుక తాగకపోతే ఇంకేం లేదండి, హెడ్ఏక్ పెరిగిపోతుంది. నేను ఎప్పుడూ అంతే, పాలు కానీ చాయ్ కానీ ఏదో ఒక గ్లాస్లో పోసుకుంటా, పక్కన పెట్టి వేరే పని చేసుకుంటా కూర్చుంటా. ఇంకా నా పని అయిపోయేలోపు చాయ్ కూడా చల్లగా అయిపోతుంది. ఇంకా ఇంట్లో పని అయితే కంప్లీట్ కాలేదు, కానీ బట్టలు అయితే కట్ చేయాల్సి వచ్చింది. ఇవి వచ్చేసి మా ఆయన వాళ్ళ చెల్లెలు కూతుళ్ళవి, వేరే ఊర్లో ఉంటదన్నమాట. రీసెంట్ గానే మిషన్ కొనుక్కున్నది. పాపలకి ఫ్రాక్స్ అయితే కట్ చేసి కుట్టడం నేర్చుకుంటా అన్నది, అందుకే ఇంకా మార్నింగే కట్ చేస్తున్నా.
ఉదయం ఊర్లో ఆటోలు అయితే బయలుదేరుతాయి కదా, ఇంకా అందులో అయితే పంపించమన్నది.
అందుకే ఇంకా ఏ పని కాకపోయినా మళ్ళీ ఆటోలో టైం అవుతుంది కదా అన్నట్టు ఈ పని అయితే పెట్టుకున్నా. ఈ ఫ్రాక్స్ కుట్టడం ఏమో కానీ కట్ చేసేటప్పుడు మాత్రం మొత్తం ఎక్సర్సైజులు చేయాల్సి వస్తుంది. ఇటు తిరిగి అటు తిరిగి ఎంతో కష్టపడి కట్ చేసి కుడితే ఇంత డబ్బులా అంటారు. మళ్ళీ గీ ఇంత దానికి ఇన్ని డబ్బులా అనుకుంటారు, కానీ దాని వెనుక ఉండే కష్టం మాత్రం ఎవ్వరికీ కనిపించదు. నాకైతే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత పిల్లలతో ఒంటరి పోరాటం చేస్తున్నట్టుగా ఉంది. అంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉండరు, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు, ఏ పనైనా సరే నేనే చేసుకోవాలి. పిల్లల్ని చూసుకోవటం, మిషన్ కుట్టుకోవటం, ఇంట్లో పని చేసుకోవటం, బయట పని చేసుకోవటం, ఇంకా అంతా ఒంటరి పోరాటం లాగే ఉంది. కనీసం పిల్లలన్నా పెద్దగా ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు అన్నట్టు లేదు. వాళ్ళకు తినిపించాలన్నా స్నానం చేయించాలన్నా ప్రతి ఒక్కటి కూడా మనం చేయాల్సిందే. పిల్లలు కాస్త పెద్దగుండి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారంటేనేమో మనకు కాస్త టైం అయినా మిగులుద్ది. ఒక్కరోజు ఇంకా నేను వీడియోస్ తీసుకుంటూ బిజీగా ఉన్నా, లేకుంటే మిషన్ కుట్టుకుంటా బిజీగా ఉన్నా, ఏడేసిన వస్తువులు ఇంకా అన్నే ఉంటాయి, ఎవరు తీసి పెట్టారనమాట. ఇక పిల్లలకి చెప్పినా అర్థం చేసుకునే వయసు కాదు. ఇంకా మా వారైతే ఆయన బిజీలో ఆయన ఉంటాడు. మనం పని చేస్తున్నప్పుడు మన చేయికి ఇంకో చేయి తోడైతేనే మన పని సులభమవుతుంది. కానీ అన్నీ మనమే చేసుకోవాలంటే వామ్మో చాలా కష్టం. నాకేమైంది, బానే ఉన్నా బానే హుషారుగానే ఉన్నలే అన్నట్టు ఉదయం నుంచి రాత్రి వరకు అన్ని పనులు చేసుకుంటా. ఇంకా రాత్రికి చుక్కలు కనిపిస్తుంటాయి. పడుకుంటే బ్యాక్ పెయిన్ రావడం, లేకుంటే కాళ్ళు గుంజడం, ఇంకా ఆ టైంలో అయితే అసలు నిద్రే రాదు. అప్పుడు పడుకున్నా కూడా ఏం ఆలోచనలు ఉంటాయి తెలుసా? రేపు ఏం వీడియో చేయాలబ్బా, ఆ వీడియోలో ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఇలా 100 ప్రశ్నలు ఉంటాయి. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నిద్ర తక్కువైంది, ఆలోచనలు ఎక్కువైనాయి. నా కష్టానికి ప్రతిఫలం వస్తుంది, నేను కష్టపడినా పర్లేదులే అనుకోవడానికి అలా కూడా లేదు. నేను ఎంత కష్టపడ్డా నేను అనుకున్న దానికి మాత్రం రీచ్ కాలేకపోతున్నా. అది మరి నా మిస్టేకా, నేను ఏం మిస్టేక్ చేస్తున్నా నాకైతే అస్సలు అర్థమైతలేదు. చిత్రలహరి మూవీలో సాయిధరమ్ తేజ్ గారిని చూస్తుంటే నన్ను నేను చూసుకుంటున్నట్టుంటది. అన్నిట్లో ఫెయిల్యూరే. ఆ మూవీలో సాయిధరమ్ తేజ్ గారికి లాస్ట్ లో సక్సెస్ వచ్చినట్టు ఎప్పుడో ఒకప్పుడు మనకు వస్తుందిలే అని ఎదురు చూస్తూ ఉండటమే. అందులో ఉండే ప్రయత్నమే సాంగ్ కూడా నాకు చాలా ఇష్టం. నాకు లోగా ఫీల్ అయినప్పుడల్లా ఆ సాంగ్ కూడా వింటూ ఉంటా. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, ఇలా ఇంత కష్టపడుతూ ఒంటరి పోరాటం చేయటం అవసరమా అని. నేను అనుకున్న దానికి రీచ్ కాలేకపోతున్నా అంటే నేను చేసే ప్రయత్నం వృధా అవుతుందేమో అనిపిస్తుంది. ఇంత స్ట్రెస్ తీసుకొని ఇంత కష్టపడి పిల్లలతో ఇవన్నీ నాకు అవసరమా అనిపిస్తుంది. రోజు రోజుకి నిజంగా యూట్యూబ్ చేయాలన్న ఇంట్రెస్టే తగ్గిపోతుంది. ఒకప్పుడు ఎంత ఉత్సాహంతో వీడియోస్ తీసానో ఇప్పుడు అలా తీయలేకపోతున్నా. ఆపేద్దామా అనిపిస్తుందబ్బా. అదే టైంలో ఏదైనా పని మనం స్టార్ట్ చేసినప్పుడు దాన్ని మధ్యలో ఆపకూడదు కదా అనిపిస్తుంది. ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడే మనం చేయగలమా అని ముందే ఆలోచించి స్టార్ట్ చేసిన తర్వాత చేయగలమో లేదో అని మధ్యలో ఆపటం కరెక్ట్ కాదేమో.
కోవాలి.
ఇంటి దగ్గర అయితే పని ముగించుకొని బట్టలు నానబెట్టేసి నాగర్ కర్నూల్కి హాస్పిటల్కి అయితే వచ్చాం. ఇంకా ఇక్కడ చాలా మంది ఉన్నారు, చాలా టైం పట్టేలాగుంది.
వచ్చాము.
హాస్పిటల్స్ ఇంకా టెంపుల్స్ ఎప్పుడూ జనాలతో కలకలలాడుతూనే ఉంటది. టెంపుల్స్కి వెళ్ళినా లేకపోతే హాస్పిటల్స్కి వెళ్ళినా ఇంకా వెయిట్ చేయక తప్పదు. అక్కడేమో దేవుని దర్శనానికి, ఇక్కడేమో డాక్టర్ని కలవటానికి. కింద పెద్ద సార్ దగ్గర అయితే చూయించుకున్నాము. ఇంకా పైన అయితే వేరే సార్ వచ్చి చూస్తాడనమాట. అక్కడ వెయిట్ చేయమని చెప్పిర్రు. హాస్పిటల్స్కి వచ్చినామంటే చాలు ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి బాగా అలసిపోతాం. ఇక్కడ హాస్పిటల్లో చూయించుకున్న తర్వాత మా చెల్లికైతే డెలివరీ అయింది, పాప పుట్టింది. చెల్లి అంటే మా ఆయన వాళ్ళ మేనమామ కూతురు.
ఇరు
ఇంకా అక్కడ హాస్పిటల్కి కూడా వెళ్ళి ఆ పాపనైతే చూసినాం. ఇక ఉగాదికి అయితే భక్షాలు చేసుకుంటాం కదా, దానికి కావాల్సిన సామాన్ అయితే తీసుకొని పిల్లలకి ఇన్ని పండ్లు తీసుకొని ఇక ఇంటికైతే వచ్చేసి కాసేపు అయితే కూర్చొని ఇక ఉదయం అయితే బట్టలు నానబెట్టిన కదా అవైతే విండేస్తున్నా.
నము
ప్రస్తుతం ఒక టబ్బు వరకు అయితే బట్టలు నానబెట్టిన, ఇంకో టబ్బెడు బట్టలు అయితే ఉంటాయి. ఇట్లా చాలా గనుక ఉంటే ముందు మా వారివి పిల్లలవి ఉతికేసిన తర్వాత ఇంకా నావి ఉతుక్కుంటా. అదేంటో గానీ బట్టలు ఉతకటానికి, గిన్నెలు తోమటానికి వీటికే సగం జీవితం గడిచిపోయేలాగుంది. ఇదిగోండి నా పరిస్థితి ఇట్లుంటది. ఏదైనా పని చేస్తున్నా అంటే నాతో పాటు పిల్లలు కూడా సతాయిస్తూనే ఉంటారు. మా ఆయన అయితే క్రికెట్ ఆడబోయిండు అనమాట. ఇంకా ఆయన వెంటనే పెద్దోడు కూడా పోయిండు, లేకపోతే వాడు కూడా నాతోటే సతాయిస్తూ ఉంటుండే. ప్రతి పనిలో కూడా వీళ్ళు ఇట్లనే సతాయిస్తూనే ఉంటారు. అయినా సరే నేను ఇంట్లో పనులు చేసుకుంటా మళ్ళీ యూట్యూబ్ కూడా రన్ చేసుకుంటున్నా. మెయిన్ ఏంటంటే ఉగాది దగ్గరకు వచ్చింది కదా, బట్టలు కుట్టాలి. ఇట్లా పండుగల టైంలో అయితే నేను అస్సలు బట్టలు తీసుకోను, ఎందుకంటే ఇంట్లో పని చేసుకుంటా, పిల్లల్ని చూసుకుంటా, బట్టలు కుట్టుకుంటా, అసలు ఏది చేసుకోలేను. ఒక 3-4 ఉన్నాయి, అవి ఎట్లనన్నా కుట్టేసేయాలి.
నేను
ఇంకా మిషన్ కుట్టే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందంటే పండుగ రోజు కూడా ప్రశాంతంగా పని చేసుకోకుండా, ఇంట్లో ఏది చేసుకోకుండా మిషన్ కుట్టుకుంటా కూర్చోవాల్సి వస్తుంది. చాలా మంది అంటూ ఉంటారు సిజరిన్ కన్నా నార్మల్ డెలివరీ చాలా బెస్ట్ అని. సిజరిన్లో అయితే వెన్నుపూసకి ఇంజెక్షన్ ఇస్తారు కదా, దానివల్ల అయితే బ్యాక్ పెయిన్ వస్తుంది అంటారు. కానీ నిజానికి నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి కూడా బ్యాక్ పెయిన్ ఉంటుంది. అది ఇంకా ఎందుకోసమో తెలియదు కానీ బ్యాక్ పెయిన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కొందరు అయితే ఏమన్నా అంటే నీకేందమ్మా మంచిగా నార్మల్ అయింది, మాకేమో సిజరిన్ అయింది అన్నట్టు అంటూ ఉంటారు. కానీ నార్మల్ అయినా సిజరిన్ అయినా అన్ని బాధలు భరించాల్సిందే. మిషన్ కుట్టడం వల్లనో మరేంటో కానీ బ్యాక్ పెయిన్ మాత్రం నాకు ఉంది. నార్మల్ అయ్యి నాలాగా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఉన్నారా? కూర వేయలేదన్నమాట. ఏం కూర చేయాలబ్బా అని ఆలోచించుకుంటా ఇక కాసేపు బయట కూర్చున్నాం. నైట్ టైంలో కీర తింటారో లేదో కానీ బాగా వేడి చేసినట్టుగా ఉంది అసలు.
ఎండకు గనక తిరిగితే నా పరిస్థితి అట్లనే ఉంటది. కీరాను మేము దోసకాయ అని అంటాము, అట్లా అనరు అని మా ఆయన అయితే హెచ్చులు పెడుతుండు. చింతకాయ పచ్చడి ఉంది కదా, ఇక దాన్నే చేసుకుందాం అనేసి టమాటాలు అయితే ఉడకబెడుతున్నా. ఇంతకు ముందు అయితే నేను మిక్స్లో వేసి కొంచెం వాటర్ వేసి అయితే పోపు పెట్టేసిన కదా, ఇట్లా టమాటాలు వేసుకొని నూరుకుంటే బాగుంటదంట. అలాగే కొద్దిగా ఆయిల్ వేసి టమాటాలు, అట్లనే అల్లం వెల్లిపాయ, పసుపు, కరివేపాకు వేసి అయితే నేను ఉడికించుకున్నా. మిక్సీలో వేస్తే కనుక ఇంకా మెత్తగా అయిపోతుంది. ఇది ఆల్రెడీ బాగా ఉడికిపోతుంది కాబట్టి మనకి ఇంకా అంత అవసరం లేదు. పప్పు గుత్తితో రుద్దుకుంటే సరిపోతుంది. పుంటికూర చట్నీ వేసుకున్నా కూడా అంతే, ఒక గుండిలో వేసి పప్పు గుత్తితో రుద్దుకుంటే సరిపోతుంది. మిక్సీకి వేస్తే కనుక మెత్తగా అయిపోతుంది. ఇంకా రోల్లో రుబ్బుకునే పని కూడా ఉండదు మనకు. టమాటాలు మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇంకా అందులో కొంచెం చింతకాయ చట్నీ వేసి రుబ్బేస్తున్నా. సిలిండర్ మీద నాకు బాగా రుబ్బటానికి రావట్లేదు అనమాట, అందుకే ఇంకా కిందికి దించి మళ్ళీ మెత్తగా అయితే రుబ్బేసుకున్నా. ఈ యూట్యూబ్ని నేను నాకంటూ ఒక స్థాయి ఉండాలనో, లేకుంటే అందట్లో పేరు తెచ్చుకుందామనో, ఫేమస్ అవుదామనో, వీటిలో దేనికోసం కూడా నేను స్టార్ట్ చేయలేదు.
అందట్లో
దీనివల్ల కూడా డబ్బు సంపాదించవచ్చు అని తెలిసిన తర్వాతనే నేను స్టార్ట్ చేసిన. పేరు ప్రతిష్టలు ఇవన్నీ పక్కన పెడితే ప్రతి దానికి మా ఆయన్ని డబ్బులు అడగటం నాకు ఇష్టం లేదు. అంతేకాకుండా ఒక్కడే కదా కష్టపడేది, మా ఇంట్లో పెద్దవాళ్ళు ఎలాగూ లేరు, ఇంకా అతను ఒక్కడే కదా కష్టపడేది, ఏదో కొంచెం హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది కదా అన్నట్టు స్టార్ట్ చేయాలనిపించింది. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే ఏదైనా తినాలనిపించినా సరే మాటి మాటికి మా ఆయన్ని అడగాలనిపించక, మా ఇంట్లో వాళ్ళని అడగాలనిపించక చాలా క్రేవింగ్స్ని కూడా ఆపేసుకున్నా. ఆ టైంలో ఎట్లుంటుందంటే ఏదైనా తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా తినేయాలి, లేదంటే అసలు మనసు ఒప్పుకోదు. అలాంటి టైంలో కూడా ఇంకా నేను తినకుండా కంట్రోల్ చేసుకున్నా. అప్పుడు నేను మిషన్ కుట్టేదాన్ని కూడా కాదనమాట, నాతో ఒక్క రూపాయి కూడా ఉండేది కాదు. కానీ మా చిన్నోడు పుట్టినప్పుడు అయితే అట్లా కాదు, మిషన్ కుట్టుకుంటుంటే నా చేతి నిండా డబ్బులు ఉంటుండే. నాకు ఏదైనా తినాలనిపించిందంటే ఇంకా ఎవరిని అడగకుండా నేనే కొనుక్కుంటుంటే నేనే తింటుంటే. హాస్పిటల్కి కానీ చూసుకోవటానికి కానీ అంతా కూడా మా ఆయన్నే చూసుకుంటుండే. సెకండ్ టైము నాకు అబార్షన్ అయింది. అప్పుడైతే నా బాధ ఎవ్వరికి చెప్పుకోలేనిది అసలు, నరకం చూసిన అసలు ఆ టైంలో నేను. ఆ దేవునికైతే మనస్ఫూర్తిగా కోరుకుంటా, నా శత్రువులకి కూడా అలాంటి రోజు మాత్రం రావద్దని. అప్పుడు కూడా బాబే ఉండే, ఒకవేళ పాప ఉంటే గనుక నేను అంత తొందరగా బయటపడేదాన్ని కాదు. నేను పాప పుట్టాలని ఎంతో ఆశ పెట్టుకున్నా. ఆ టైంలో అబార్షన్ అయిన టైంలో బాబు ఉన్నాడు కాబట్టి కొంచెం తీసుకోగలిగానేమో, కానీ ఒకవేళ పాప కనుక ఉండి ఉంటే ఇంకా నా పని అయిపోయేది. అంత తొందరగా దాని నుంచి బయట మాత్రం పడకపోతుంటే. మీరు చెప్పండి, పిల్లల్ని చూసుకుంటూ, మిషన్ కుట్టుకుంటూ, ఇంట్లో పని చేసుకుంటూ, పెద్దవాళ్ళు ఎవ్వరు లేకుండా ఈ ఒంటరి పోరాటం నాకు అవసరం అంటారా? వీడియోనైతే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. మీ పాజిటివ్ కామెంట్స్తో నన్ను ముందుకు నడిపిస్తారని అనుకుంటున్నా.